Hello viewers, welcome to Shruti Soni blogs. నేను మీ శృతి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో ఆల్రెడీ నేను ఇంతకుముందు వీడియోస్లో పోస్ట్ చేశాను కదా, నేను స్వర్ణగిరి టెంపుల్కి వెళ్ళినప్పుడు. సో ఇది ఏంటంటే నేను స్వర్ణగిరి టెంపుల్ అప్పుడు కొంచెం చూపించాను, అంటే అప్పుడు ఆల్మోస్ట్ కవర్ చేశాను. సో కానీ ఈ పాదాల వైపు ఏదైతే మెట్ల రూట్ ఉందో అది ఆ వీడియోలో నేను కవర్ చేయలేదన్నమాట. సో అందుకని ఈ వీడియోలో ఇక్కడ నుంచి స్టార్ట్ చేశాను అనమాట. సో ఇక్కడ మనకి ఎంట్రన్స్లోనే ఇక్కడ పెద్ద పాదాలు ఉన్నాయి చూసారా, వెంకటేశ్వర స్వామి పాదాలు. సో అది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. సో ఇక్కడ పాదాలు, వెనక మెట్లు. సో నేను ప్రీవియస్ టైం వెళ్ళినప్పుడు ఈ వేలో వెళ్ళలేదన్నమాట. సో డైరెక్ట్ కార్ పైకి ఎక్కిచ్చేసి అక్కడ నుంచి వెళ్ళామన్నమాట దర్శనానికి. సో ఇక్కడ వచ్చేసి పైకి వెళ్ళకుండా, అంటే ఆల్రెడీ మొన్న శనివారం రోజు వెళ్ళాం మేము. సో చాలా రష్ ఉందన్నమాట, జనాలు ఎక్కువగా ఉన్నారు. సో ఇంకా పైకి పంపించలేదు వెహికల్స్ పార్కింగ్కి, సో కింద నుంచే పంపించారనమాట. సో అందుకని ఇక్కడ పాదాల దగ్గర స్వామివారి పాదాలు దర్శనం చేసుకొని ఈ మెట్ల గుండా మేము పైకి వెళ్ళాము. సో ఇలా స్టెప్స్ ఎక్కుతున్నప్పుడు, అంటే స్టెప్స్ ఎక్కువ ఉంటాయి మనం అలసిపోతాము అని అనుకున్నాను, కానీ అస్సలు అలా ఏం లేదండి, ఫ్లాట్గా ఉన్నాయన్నమాట. సో ఒక్క అడుగు వేస్తే ఇంకో 2 అడుగులు జస్ట్ నడవడానికి అలా ఉందన్నమాట. చాలా వైడ్గా ఉన్నాయి స్టెప్స్, అసలు ఎత్తుగా ఏం లేదన్నమాట. సో చాలా బాగుంది. అండ్ మెట్లు ఎక్కుతున్నంతసేపు మనకి చూడ్డానికి చుట్టుపక్కల ఈ విగ్రహాలు అయితే ఉన్నాయన్నమాట. సో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి డిఫరెంట్ అవతారాలు, దశావతారాలు ఉంటాయి కదా, సో అన్ని అవతారాల విగ్రహాలు అలా అక్కడ ప్రతిష్ఠించారనమాట. అక్కడ వైట్ కలర్లో కనిపిస్తున్నాయి కదా అవి అనమాట. శ్రీకృష్ణ అవతారం, రాముడు, ఇంకా బలరాముడు, అలా అన్నీ ఉన్నాయన్నమాట. సో లాస్ట్కి వచ్చేసరికి కలియుగ అవతారం. సో అలా అన్ని అవతారాలు కూడా మనకు లెఫ్ట్ సైడ్లో ఉన్నాయి. సో ఇంకా రైట్ సైడ్ కూడా అలా కూర్చోవడానికి కొంచెం అరుగులు అలా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ శ్రీకృష్ణ అవతారం అన్నమాట. సో ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు నేను ఇదంతా మిస్ అయ్యాను. పైకి డైరెక్ట్ కార్లో వెళ్ళడం వల్ల ఇవన్నీ చూడలేకపోయాను నేను. సో ఈసారి వెళ్ళినప్పుడు కవర్ చేశాను అనమాట మొన్న. సో ఇక్కడ లాస్ట్ వచ్చేసి కల్కి అవతారం అనమాట. సో చూడ్డానికైతే పాలరాయి మీద చెక్కినట్టు చాలా బాగున్నాయి. సో లాస్ట్ అనమాట అదే. సో అలా మొత్తం ఎక్కేసిన తర్వాత ఇంకా యాజ్ యూజువల్ ఇంతకుముందు నేను వీడియో పోస్ట్ చేసినప్పుడు చూపించాను కదా టెంపుల్, సో యాజ్ it అనమాట. కానీ ఇంతకుముందు మేము వెళ్ళినప్పుడు మార్నింగ్ టైంలో వెళ్ళామన్నమాట, 8 o'clockకి. నైట్ టైం వ్యూ అయితే చాలా చాలా బాగుంది స్వర్ణగిరి టెంపుల్లో.
ఆ లైటింగ్స్ ఇంకా షాండ్లియర్స్ అవన్నీ చాలా బాగా అనిపించింది. అండ్ మేము అప్పుడు వెళ్ళినప్పుడు మార్నింగ్ టైం కాబట్టి ఈ ఫౌంటైన్స్ ఇవన్నీ కూడా ఆన్ చేసి లేవు అప్పుడు. కానీ ఇప్పుడు నైట్ టైం వెళ్ళాం కదా, ఆ లైటింగ్స్లో ఆ ఫౌంటైన్స్ అసలు చాలా అంటే చాలా బాగా అనిపించింది. జనాలు కూడా చాలా మంది వచ్చారు. సాటర్డే అవ్వడంతో సాటర్డే ఈవినింగ్ వెళ్ళామన్నమాట మేము. 7:30కి అలా స్టార్ట్ అయితే 8 వరకు వెళ్ళిపోయాము. 8:15 ఆ టైం వరకు వెళ్ళిపోయాము. చూసారా అక్కడ మొత్తం లైటింగ్స్ ఎలా పెట్టారో టెంపుల్కి, చాలా అంటే చాలా బాగా అనిపించింది ఆ లైటింగ్స్ అవన్నీ కూడాను. సో ఇంకా ఇక్కడ ఈ హనుమాన్ విగ్రహం కూడా ఉంటుంది కదా పెద్దది. సో ఇక్కడ కూడా చాలామంది ఫొటోస్ అవి దిగుతున్నారు. ప్లస్ ఇంకా అక్కడ అర్చకులు కూడా ఉన్నారనమాట, శతకోపం పెడుతున్నారు సో ఆంజనేయ స్వామి దగ్గర. సో అక్కడ కూడా మేము వెళ్ళి దర్శనం చేసుకున్నాము. సో నైట్ టైం చూసారా ఎంత అందంగా ఉందో టెంపుల్, ఆ లైటింగ్స్కి చాలా బాగా అనిపించింది. అండ్ ఇంకోటి, ఇంతకుముందు వీడియోలో నేను చూపించాను కదా, ఇక్కడ హనుమాన్ పక్కన పెద్ద జయగంట అంటే పెద్దది ఉంటుంది కదా గంట, అది మనం కొడతాము, 3 సార్లు కొట్టి కోరుకుంటే నెరవేరుతుందని చెప్పేవాళ్ళు కదా. కానీ ఇప్పుడు అది క్లోజ్ చేసేసారు. అంటే కొట్టడానికి వీలు లేకుండా జస్ట్ దాన్ని చుట్టూ రాడ్స్ అవి పెట్టేసి క్లోజ్ చేసేసారనమాట. ఇంతకుముందు అయితే తాడు బయటికి పెట్టి దాన్ని మనం కొట్టే వీలు విధంగా మనకి అనుకూలంగా పెట్టారు. కానీ ఇప్పుడు అది గంట క్లోజ్ చేసేసారనమాట. చూసారా చుట్టూలో మొత్తం ఇలా రాడ్స్ అవి పెట్టేశారు అండ్ మధ్యలో అలా గంట పెట్టారనమాట. మేబీ ఓన్లీ స్పెషల్ అకేషన్స్లో తాడు వేసి కట్టి అలా గంట మోగిస్తారనుకుంటా అర్చకులు. సో ఈ ఫస్ట్ టైం వెళ్ళినప్పుడైతే నేను మా మమ్మీ వాళ్ళతో వెళ్ళాను అనమాట. సో ఇప్పుడైతే మా అత్తయ్య వాళ్ళని తీసుకొని వెళ్ళాము. సో వాళ్ళు ఎప్పుడూ చూడలేదు కదా అని మొన్న వచ్చినప్పుడు వాళ్ళని తీసుకొని వెళ్ళాము. సో వాళ్ళు వెళ్ళినప్పుడు నుంచి కూడా మనకి వాటర్ ఉంటాయి కదా, వాటర్లో స్వామివారు పయనిస్తారు కదా, సో అది చూడడానికి వాళ్ళు చాలా ఎక్సైటెడ్గా ఉన్నారు. సో నెక్స్ట్ ఆ ప్లేస్కి తీసుకెళ్ళిపోయామన్నమాట వాళ్ళని. సో ఇక్కడ లైటింగ్స్, ఫౌంటైన్ ఇవన్నీ అయితే చాలా బాగా అనిపించింది నాకు. First time different vibe, second time వచ్చినప్పుడు ఇంకా చాలా డిఫరెంట్ వైబ్ అయితే వచ్చింది ఆ లైటింగ్స్ అవన్నీ. ఇంకోటి ఇక్కడ హనుమాన్ విగ్రహం ఉంది కదా, ఆ హనుమాన్ విగ్రహంకి ఎదురుగుండా ఇక్కడ సెల్ఫీ వీడియో పాయింట్స్ అయితే పెట్టారనమాట. సో చాలామంది అంటే సర్కిల్ తిరుగుతుంటుంది కదా, మనం ఫోన్ ఇస్తే వాళ్ళు మన వీడియో రికార్డ్ చేస్తారు, 360 degree selfie video. So అవి కూడా 2 స్పాట్స్ పెట్టారనమాట. సో జనాలు కూడా చాలా ఎక్సైటెడ్గా లైన్ కట్టి మరీ ఆ వీడియోస్ అవి తీసుకుంటున్నారనమాట.
సో రష్ అయితే చాలా ఉందన్నమాట. సాటర్డే స్వర్ణగిరికి వస్తే మనం టైం స్పెండ్ చేయాల్సి వస్తుంది. కానీ గుడ్ థింగ్ ఏంటంటే లైన్లో నించున్నంతసేపు పైనుంచి కొంచెం ఏమంటారు చిన్న సన్న నాజిల్స్ నుంచి ఇట్లా వాటర్ అవి పడుతున్నాయి అన్నమాట మన మీద. అంటే ఏసీ చిల్లర్స్ పెట్టారు. సో దానివల్ల మనకి లైన్లో ఎంతసేపు నించున్నా కానీ మనకి అంత ఇబ్బంది వేడి అనిపించకుండా పైనుంచి అలా వాటర్ సన్నగా అలా పడుతూ ఉంటే అంటే చిల్లర్స్ వల్ల సో చాలా బాగా అనిపించింది అనమాట. సో మార్నింగ్ టైంలో కూడా చాలా లైన్స్ ఉంటాయి కదా, సో పైన రూఫింగ్ కూడా పెట్టారు. దాంతోపాటు ఇంకా మనకి వేడి అది తగలకుండా అలా వాటర్ స్ప్రింకిల్ అయ్యేటట్టు అలా కూడా పెట్టారనమాట సన్న నాజిల్స్ నుంచి. సో ఈ వాటర్ ఫౌంటైన్ చూసారా, నాకు ఇది చాలా బాగా నచ్చింది. ఎందుకంటే మధ్యలో అలా విగ్రహం లాగా ఉండి చుట్టూరు అలా వాటర్ విగ్రహం మీద పడుతుంటే చాలా బాగుంది. సో ఇది కూడా చూసారు కదా మీరు ఇంతకుముందు వీడియోలో కూడా. సో ఇది వరాహమూర్తి విగ్రహం అన్నమాట. సో దీని బ్యాక్ సైడ్ నుంచి వెళ్తే మనము మెయిన్ స్పాట్కి వెళ్తామన్నమాట. సో నేను ఇంతకుముందు కూడా వెళ్ళినప్పుడు ఇది కూడా మిస్ అయ్యాను. ఇక్కడ ఏదైతే ఇక్కడ బ్లాక్ కలర్లో మనకి ధ్వజస్తంభం లాగా ఉంది కదా, సో అక్కడ కింద దీపాలు అవి పెడుతున్నారు. సో ఇది కూడా నేను లాస్ట్ టైం మేబీ అంత కాన్సన్ట్రేట్ చేయలేదో లేకపోతే ఇది లేదో నాకు అర్థం అవ్వలేదు, ఇది కూడా నేను చూడలేదు అప్పుడు. సో ఇక్కడ శంకు చక్రాలు, స్వామివారి పాదాలు, ఇంకా మొత్తం దీపాలు పెడుతున్నారనమాట అందరూ. సో ఇది కూడా లాస్ట్ టైం చూడలేదు. సో ఈసారి అన్నీ కవర్ చేశాను అనమాట నేను గుళ్ళో. ఈ శంకు చక్రాల దగ్గర కూడా అందరూ వచ్చి దండం పెట్టుకున్నారన్నమాట. మేబీ కార్తీక మాసం ఆ టైంలో, శ్రావణ మాసంలో అక్కడ మొత్తం దీపాలు పెడతారనుకుంటా, అందుకే పెట్టారనుకుంటా అది. ఇక్కడ చూసారా అసలు జనాలు అయితే కదలట్లేదండి బాబు అసలు. అంతే, ఇంకా ఎన్ని వీడియోలు ఎన్ని సెల్ఫీలు తీసుకుంటారో ఏమో కానీ చాలా అంటే చాలాసేపు అసలు ఎవరు కదలట్లేదు అక్కడి నుంచి. సో ఈ వ్యూ అయితే అసలు చాలా బాగుంటుంది. చూసారా లోపల ఎన్ని కాయిన్స్ వేసారో జనాలు అసలు. ఏంటో మనం నార్మల్గా నదుల్లో ఇంకా సముద్రంలో కాయిన్స్ వేస్తాం కదా, అలా ఇక్కడ కూడా కాయిన్స్ వేస్తున్నారనమాట జనాలు. నాకు అది చూడగానే కుంభమేళా అది గుర్తొచ్చింది. కుంభమేళాలో ఇలాగే అందరూ కాయిన్స్ వేస్తుంటే ఒకతను పెద్ద మ్యాగ్నెట్ అందులో వేసి అవన్నీ ఆ కాయిన్స్ అన్నీ అట్రాక్ట్ చేసుకుని అవన్నీ తీసుకున్నారు కదా. సో నాకు అదే సీన్ గుర్తొచ్చింది. సో ఇక్కడ కూడా తీయాలంటే అలాగే డైలీ ఒక మ్యాగ్నెట్ వేస్తే చాలా కలెక్ట్ చేయొచ్చు అని అనిపించింది అనమాట అవి చూస్తుంటే.
జనాలు అయితే చాలా అంటే చాలా మంది ఉన్నారండి అసలు. మాకు దర్శనానికి కూడా 1 అవర్ టైం పట్టిందనమాట. సో నార్మల్గా ఇంతకుముందు వెళ్ళినప్పుడు అయితే జస్ట్ 10-15 మినిట్స్లో అయిపోయింది మాకు దర్శనము. కానీ ఈసారి మాత్రం 1 అవర్కి పైనే పట్టింది. అంతమంది జనాలు ఉన్నారు. ఈ స్పాట్లో కూడా మనకి మార్నింగ్ కంటే కూడా నైట్ టైం ఆ లైట్స్ అవన్నీ ఉండడం వల్ల చాలా బాగా అనిపించింది. సో మార్నింగ్ ఉన్న వైబ్ వేరు, ఈవినింగ్ ఉన్న వైబ్ వేరు, కానీ చాలా రెండు కూడా చాలా బాగున్నాయి అన్నమాట. సో మళ్ళీ ఫస్ట్ ఒక రౌండ్ వేసేసి మళ్ళీ పైన కూడా ఒక రౌండ్ వేసి వచ్చామన్నమాట. ఇంకా పైనుంచి అయితే ఇంకా క్లియర్గా కనిపిస్తుంది కదా. సో అలా మొత్తం మళ్ళీ ఒకసారి రౌండ్ వేసామన్నమాట మేము. కానీ ఈ టెంపుల్ మాత్రం చాలా బాగా కట్టారండి, ఆర్కిటెక్చర్ అది అసలు. సో మనకి హైదరాబాద్కి దగ్గరలో ఇంత దగ్గరలో ఇంత పెద్దగా ఈ టెంపుల్ అంటే తిరుపతిలో అయితే మనము దర్శనానికి వెళ్తే జస్ట్ సెకండ్స్ సెకండ్స్ కూడా కంప్లీట్గా మనల్ని దర్శనం చేసుకొని ఇవ్వరు. సో సేమ్ అలాగే ఇక్కడ కూడా తిరుపతిలో ఉన్నట్టు విగ్రహం ఉండడము, అక్కడ ఉన్నట్టే టెంపుల్ ఇక్కడ కూడా కట్టడము, సో చాలా బాగా అనిపిస్తుంది అన్నమాట. అండ్ ఇక్కడ దర్శనం అయితే మాకు ఎంత బాగా అయ్యిందంటే అలాగే స్వామివారి ముందు అలాగే నించొని నేనైతే ఒక 10 మినిట్స్ అలాగే ఉండిపోయాను. సో రష్ ఉంది, ప్లస్ ఇంకా అంటే దర్శనం చేసుకొని ముందుకు వెళ్ళిపోతున్నారు అందరూ. నేనైతే ఇంకా సరేలే ఎవరు ఏం వెళ్ళమని చెప్పట్లేదు కదా అని నేను అలాగే ముందు అంటే గర్భగుడి ముందే నించొని అలాగే చాలాసేపు దండం పెట్టుకున్నాను. దర్శనం అయితే చాలా బాగా అయింది ఈసారి. సో చూసారా, ఇది పైన నుంచి అన్నమాట. సో ఇక్కడ కూడా చాలామంది జనాలు కూర్చొని ఉన్నారు. సో ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకుంటూ ఉన్నారనమాట. సో అక్కడ ఉన్నంతసేపు నాకు దశావతారంలో పాటే గుర్తొచ్చింది. నీటిలోన ముంచినంత నీతి చావదులే అంటే రిలేట్ అవ్వకపోయినా కానీ ఆ దశావతారంలో ఇక్కడ ఏదైతే విగ్రహం ఉందో అక్కడ మధ్యలో వాటర్ మధ్యలో, సో అది మాటి మాటికి అక్కడ చూపిస్తారు కదా. సో నాకు ఆ సాంగే రిఫ్లెక్ట్ అవుతూ ఉందన్నమాట అక్కడ ఉన్నంతసేపు. సో చాలా బాగా అనిపించింది. ఆ సాంగ్ పాడుకుంటూ ఈ వీడియో తీసుకుంటూ ఉన్నాను అనమాట నేను.
సో ఇక్కడంతా ఇది పైన కూడా ఒక రౌండ్ వేసి మొత్తం చూసిన తర్వాత మళ్ళీ అటు బ్యాక్ సైడ్ వెళ్ళిపోయామన్నమాట ఇంకా. సో ఇక్కడ స్వర్ణగిరి టెంపుల్లో మనకి ఇప్పుడు ఇక్కడ హ్యాంగ్ చేశారు కదా ఇలా క్లాత్వి. సో అవి చాలా కనిపిస్తాయి. అవి ఎందుకు పెట్టారో నాకు తెలియదు కానీ, సో ఎవరన్నా మీకు తెలుసుంటే నాకు చెప్పండి, కామెంట్స్లో తెలియజేయండి. అవి ఎందుకున్నాయో తెలియదు కానీ, సో అంటే వాటిని ఏమంటారో కూడా నాకు చెప్పడానికి కూడా రావట్లేదు. అలా హ్యాంగ్ చేసి ఉన్నాయి కదా ఇంతకుముందు చూపించాను అవి అన్నమాట. సో గంటల్లాగా అలా అన్నమాట. సో క్లాత్వి అవి యాక్చువల్లీ. సో నార్మల్గా మనకు స్వామివారి ఊరేగింపు మాడవీధుల్లో స్వామివారి ఊరేగింపు చేసేటప్పుడు కూడా సో అవి బాగా ఉంటాయి అన్నమాట ఎప్పుడు. అక్కడ తిరుపతిలో కూడా యూస్ చేస్తారు, ఇక్కడ కూడా మొత్తం స్వర్ణగిరి టెంపుల్లో మొత్తం అణువణువు అవే కనిపిస్తాయి మనకి, చాలా ఎక్కువగా ఉంటాయి. సో అవి ఎందుకు పెట్టారో నాకు తెలియదు, బట్ చాలా ఉంటాయి అన్నమాట. గర్భగుడి దగ్గర అయితే ఇంకా చాలా అంటే చాలా ఉంటాయి. సో నేను ఇంకా అవన్నీ వీడియోస్ తీసుకుంటూ అలా ఉన్నాను అనమాట. సో ఇప్పుడు వీడియోలో కనిపిస్తుంది కదా అని అనమాట, దాని గురించి నేను చెప్పేది. క్లాత్వి హ్యాంగ్ చేసి ఉన్నాయి కదా అవన్నమాట. సో బెస్ట్ పాసిబుల్ వ్యూ ఎక్కడి నుంచి అయితే బాగా వస్తుందని చెప్పేసి నేను అన్ని యాంగిల్స్లో అన్ని సైడ్ నుంచి వీడియో తీసుకోవడానికి ట్రై చేశాను అనమాట. సో అందుకనే అన్నిసార్లు మొత్తం ఇదే నేను కవర్ చేస్తూ ఉన్నానన్నమాట. సో టెంపుల్ అయితే వేరే లెవెల్ ఉంటుందండి, నెక్స్ట్ లెవెల్ అసలు. సో ఇలాంటి టెంపుల్ మనకి ఇంత దగ్గరలో ఉండడం చాలా అదృష్టం అసలు, చాలా బాగా అనిపించింది నాకైతే. సో ఇదంతా చూసేసుకున్న తర్వాత మేము బయటికి వచ్చేసామన్నమాట. సో బయటికి వస్తుంటే కూడా ఇంతకుముందు నేను చూడలేదు, ఇక్కడ గోశాల కూడా ఉందండి. గోశాలకి నేను ఇంతకుముందు వచ్చినప్పుడు వెళ్ళలేదు, కానీ ఈసారి వచ్చినప్పుడు అయితే గోశాలకి కూడా వెళ్ళి చూశాను. సో అక్కడ కూడా మనం మనీ ఇస్తే మనకి గడ్డి ఇస్తారు. గడ్డి మనం మన చేతులతో మనం ఆవులకి పెట్టచ్చు అనమాట. సో ఇక్కడ కూడా ఫస్ట్ గోశాలలో ఎంట్రన్స్లో ఒక గోవు విగ్రహం అలా పెట్టారు. తర్వాత మిగతా ఇలా ఆవులు అవి ఉన్నాయన్నమాట ఇక్కడంతా. సో గోశాలలో కూడా మనం ఏమైనా డొనేట్ చేయాలనుకుంటే లేకపోతే గడ్డి వేయాలనుకుంటే సో అక్కడ మనకు అది ఆప్షన్ ఉంటుందన్నమాట.
సో ఇదండి స్వర్ణగిరి టెంపుల్ యొక్క టూర్. ఆల్రెడీ ఫస్ట్ వీడియో మీరు ఇంకా చూసి ఉండకపోతే ఖచ్చితంగా మీరు చూడండి. ఇంతకుముందు కూడా ఒకసారి నేను స్వర్ణగిరికి వచ్చాను. సో అప్పుడు మిస్ అయిన థింగ్స్ ఇక్కడ ఈ వీడియోలో కవర్ చేశాను అనమాట. సో వెళ్ళిపోయేటప్పుడు చూసారా బయట నుంచి లైటింగ్ అది ఎంత బాగుందో. ఇది మేము రిటర్న్ అయ్యేటప్పుడు అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు అంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేయండి. అలాగే ఈ వీడియో స్కిప్ చేయకుండా ఇక్కడి వరకు చూసినందుకు చాలా చాలా thanks. And ఇంకా ఎవరైనా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching. This is Shruti signing off.